హరీష్ రావుకి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఒక విజ్ఞప్తి చేశారు. కౌశిక్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసమే ఇలా రెచ్చిపోతున్నారన్నారు. కౌశిక్ దూకుడు స్వభావాన్ని హరీష్ రావు అడ్డుకోవాలన్నారు. ఇలాంటి రాజకీయాలతో హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుందన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీ నేతలకు హరీష్ రావు సర్ది చెప్పాలంటూ టీవీ నైన్ తో దానం నాగేందర్ అన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ప్రస్తుతం మనతో అరెకపూడి గాంధీతో పాటు దానం నాగేందర్ ఇద్దరు ఉన్నారు. సహచర ఎమ్మెల్యే కాబట్టి వచ్చి అల్పాహారానికి వచ్చామని చెప్పారు.
వాళ్ళు పిలిచారు, బ్రేక్ఫాస్ట్కి పిలిచారు గాంధీ గారు.
ఓకే
సరే బ్రేక్ఫాస్ట్ చేశాను, వెళ్తున్నాను ఇప్పుడు.
ఓకే
ఆయన పిలిచాడు బ్రేక్ఫాస్ట్కి, అన్న ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేసిపోరాదు. నిన్న కూడా పిలిస్తే నిన్నంతా గొడవ గొడవ ఉండే, ఇవాళ రమ్మన్నారు, వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేశాను, చూశాను పరిస్థితి అంతా. ఏమైనా ఎవరైనా కూడా ఎప్పుడే కానీ రాజకీయంగా అవసరానికంటే ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదు. రాజకీయం అనేది శాశ్వతం కాదు. మనం ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలా మాట్లాడాలనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న మొన్ననే ఎమ్మెల్యేగా గెలిచి ఇంత రెచ్చిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను హరీష్ రావు గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, చెప్పండి మీరు ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎంత బాగుంటారు ప్రజలతోని, హరీష్ రావుకి ఎలాంటి పేరున్నది? ఈరోజు హరీష్ రావుని కూడా రోడ్డు మీదకి లాగాడు తీసుకొచ్చి.
మా పార్టీ అని చెప్తున్నాడు, బీఆర్ఎస్ బీఫామ్తో గెలిచానని చెప్తున్నాడు.
అవునండి, దానికి దానికి
పిఎస్సి ప్రతిపక్షం కాబట్టి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు, మేము వచ్చి శాలువా కప్తాము సాదరంగా అంటున్నారు. అంతవరకు ఓకేనా? మీరు భోజనాన్ని ఏర్పాట్లు చేస్తారు.
మేము వచ్చి మేము వచ్చి అంటే ఇప్పుడు నన్ను ఒక్కోడిని పిలిస్తే నేను ఒక్కడు వచ్చాను. నువ్వు అంతా నీకు గులగులు ఉంటే నువ్వు ఒక్కోడు రావచ్చు కదా. అందరూ మేమంతా మొత్తం అంతా తీసుకొని వస్తామంటే ఆయన పార్టీ ఆఫీసా, ఇది ఇల్లు కదా. అదే అంటే నువ్వు ఆహ్వానించేది ఉంటే పార్టీ ఆఫీస్కు పోని నువ్వు వస్తావా, నేను చూసుకుంటా, అది చేస్తా ఇది చేస్తా. మరి నిన్ను అలాంటి వాడు ఇంటికి వచ్చి సన్మానం చేస్తా అన్నాడు, గాజులు తెస్తా సీరియల్ తెస్తా అని. ఇంతకుముందు కూడా గవర్నర్ గారి గురించి కూడా అదే మాటలు మాట్లాడారు. అప్పుడు ఎవరు సమర్థించలేదు. అప్పుడు కూడా అందరూ అని ఇలా ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, ఇలాంటి భాష మాట్లాడొద్దు అని ఆ పార్టీ నుంచి ఎవరు చెప్పలేదు.
ఇక్కడ ప్రజల అభివృద్ధికి, హైదరాబాద్ నగర అభివృద్ధికి విఘాతం కలిగించే అంశం. ఈ అంశం మీద దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ప్రాంతీయవాదాన్ని తెచ్చింది ఎవరు? ప్రాంతీయవాదాన్ని రే మరి తెరపైకి తెచ్చింది ఎవరు? ఈరోజు హైదరాబాద్ సిటీ ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, మొన్న పోలీస్ పరేడ్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎలాంటి ఏమైనా శక్తులు తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఎవరైనా కలుషితం చేసేటువంటి ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ముఖ్య ముఖ్యమంత్రి గారే చెప్పడం, ఉక్కు పాదంతో వాళ్ళని అరిచివేస్తామని చెప్పడం జరిగింది. గాంధీ గారు మీరు కూడా మా సహచర ఎమ్మెల్యే కాబట్టి నేను మీ ఇంటికి వస్తానంటే ఒక ఎమ్మెల్యేగా పిలిస్తే వస్తాం. ఇప్పుడు నన్ను పిలిచారు ఫోన్ చేసి, అన్న మీరు రాండి బ్రేక్ఫాస్ట్ కంటే వచ్చారు, నేను ఒక్కడినే వచ్చాను. అలాగా నువ్వు వస్తే నిన్ను కూడా స్వాగతించేవారు, హరీష్ రావు వచ్చినా హరీష్ రావుని స్వాగతించేవారు. కానీ మీరు ప్రాంతీయవాదాన్ని లేవనెత్తారు కాబట్టి ఇది పార్టీ స్టాండా నీ స్టాండా? ఒకవేళ ఆయన వ్యక్తిగతమైనటువంటి స్టాండ్ అయితే పార్టీని ఇమీడియట్గా చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. మీకు ఆ ప్రాంతీయవాదం లేదు అన్నప్పుడు ప్రాంతీయవాదం ఒక ఇది లేదు, మీకు ఆ సెంటిమెంట్ లేదన్నప్పుడు మీరు దాని మీద చర్య తీసుకోవాలి. లేకపోతే మేమే కాదు, ఈ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీలో ఉన్న ప్రజలు దీన్ని తప్పకుండా పరిగణలోకి తీసుకుంటారు. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ని మీ పార్టీ పరంగా, లేకుంటే మీరు అన్కండిషనల్గా పార్టీ పరంగా క్షమాపణ చెప్పాలి.
నిన్నటి నుంచి జరుగుతున్న వ్యవహారం మొత్తం చూస్తే ఇది పార్టీ పరంగా రాజకీయంగా లబ్ధి జరిగే అంశమే తప్పితే ఏ రకంగా కూడా అభివృద్ధి కానీ ప్రజలకు సంబంధించి ఏ రకంగా మేలు చేసే అంశం కాదు.
ఈ ఈ ఈ హడావుడి మొత్తం అంతా కూడా మీరు అన్నట్టుగా ఎవ్వరికి కూడా లాభం చేసేటువంటి పని కాదు, ప్రజలకు విఘాతం కలిగించే ప్రమాదమే ఉంది.
కాబట్టి
కాబట్టి దీనికి తెరలేపింది ఎవరు? ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చింది ఎవరు? ఇలాంటి పరిస్థితి నుంచి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సామరస్యంగా ఉండి ఈ సమస్యని పరిష్కరించుకోవాలని ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు అందరినీ కూడా మీరు ఎలాంటి రెచ్చిపోవద్దు, స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఇచ్చుకోనివ్వండి అని చెప్పారు. కాబట్టి అందరు ఏ శాసనసభ్యుడు కూడా జవాబు చెప్పలేదు. ఒక్కడే రోజు అదే పనిగా పిచ్చిపట్టిన కుక్కలాగా రోజు రోడ్ల మీదకి వచ్చి రోజు ఒక స్టేట్మెంట్, రోజు ఒక గత పది రోజుల నుండి మేము చూస్తున్నాము, రోజు మీడియా ముందుకు వస్తున్నాడు. అంత అవసరమా? మేము చేయలేమా? మేము చేయలేమా? చేయలేమా? ఇవన్నీ చూసి వచ్చాం, మేము అన్నీ చూసి ఈ స్థాయికి వచ్చాం మేము. మరి మేము చేసే పరిస్థితి తెచ్చుకున్న పరిస్థితి వచ్చింది అనుకో, దాని పరిణామాలు ఎట్లుంటాయి? ఆ పరిణామాలకు సిద్ధంగా ఉంటే చెప్పమని చెప్పండి, మాకు అభ్యంతరం లేదు.
ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించే రెండు మీలాంటి పెద్దలు మీరు
రాజకీయ రాజకీయ పరిజ్ఞానం ఉన్నోడు అలా ఆలోచిస్తాడు. రాజకీయ పరిజ్ఞానం లేనోడు ఏం ఆలోచిస్తాడు? ప్రజల ఆలోచనని ఇలాంటి పరిస్థితిని మనం ఉత్పన్నం చేస్తే జరగబోయేటువంటి పరిణామాలకు రేపు అధికారంలో ఎవరు ఉంటారో ఎవరు రాకపోవచ్చు, కానీ రేపు వచ్చినప్పుడు ఏం జవాబు చెప్తాం మనం అనేది ఆలోచించుకోవాలి. ఒకసారి ఆలోచించుకొని మనం మాట్లాడే ప్రతి మాటని ప్రజలు గమనిస్తారనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. కానీ ఎంత రెచ్చిపోయి ఒక్క తీరు కాదు, రకరకాల మాటలు మాట్లాడి రకరకాలుగా రెచ్చిపోయే విధంగా అంటే ఆవేశానికి లోనై మరి చేయరాని పని చేస్తే ఎవరు దానికి బాధ్యత వహించాలి? మీరు ఆ ఆలోచనలు ఉండాలి. ఆ ఆలోచన కలిగినప్పుడు అది అది సాధ్యమవుతుంది. కానీ మీరు ఒకటే వన్ పాయింట్ ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు కుదరదు అది. ఎప్పుడే కానీ మీరు అన్నట్టుగా ఇది చాలా మంచి సజెషన్ ఇచ్చారు. నేను ఈ సజెషన్ని welcome చేస్తాను. డెఫినెట్గా నేను మాట్లాడతాను హరీష్ రావు గారితో. నేను నిన్న కూడా ట్రై చేశాను యాక్చువల్లీ, హరీష్ రావు గారు ఇది కరెక్ట్ కాదని చెప్పడానికి ప్రయత్నం చేశాను. నేను కాంటాక్ట్లో పోలేదు. నేను మీరు అన్న సజెషన్ తప్పకుండా హరీష్ రావు గారితో నేను ఇప్పుడే మాట్లాడతా, బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇది సరైన పద్ధతి కాదు. నేను మీ ఇంటికి వస్తా, మీరు మా ఇంటికి వస్తా, ఎవరైనా ఎవరింటికన్నా పోవచ్చు, పిలిచినప్పుడు పోవచ్చు, పిలియని పిలువని పేరంటానికి పోయేటువంటి అధికారం ఎవరికి లేదు. ఈరోజు
TV nine ముఖంగా హరీష్ రావు గారికి మీరు ఏమైనా విన్నపం చేయదలుచుకున్నారా, ఏమైనా చెప్పదలుచుకున్నారా?
నేను హరీష్ రావు గారు చెప్తున్నాను, ఆయన రెచ్చిపోయి చిన్న పిల్లోడు కొత్త కొత్తగా రాజకీయంలోకి వచ్చిండు, మీరు సీజన్ పాలిటీషియను, నీకంటే మంచి గౌరవం ఉంది. హరీష్ రావు అంటే మాకు కూడా గౌరవం ఉంది, కేసీఆర్ గారు అంటే కూడా గౌరవం ఉంది మాకు చాలా. కానీ ఇప్పుడే ఆయన చెప్పినట్టుగా ఆయన చుట్టూ జరిగిన చే చేరిన చీడ పురుగులే ఆయనని భ్రష్టు పట్టించాయి. ఇంకా ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే ఇంకా పార్టీ పరిస్థితి ఇంకా దిగజారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి హరీష్ రావు గారితో తప్పకుండా మాట్లాడతా నేను. తప్ప తప్పకుండా నాకు నాకు మంచి ఇది మిత్రుడు కూడా, చాలా మంచి వ్యక్తి కూడా, ఆయన సౌముడు కూడా. ఆయనతో మాట్లాడి దీనికి ఫుల్ స్టాప్ పెట్టమని చెప్తాము. లేదు అని చెప్పి మేము ఇక ఆంబోతు లేక రోడ్డు మీద వదిలేసినాము అంటే మరి ఆంబోతుని ఎక్కడ కట్టాలో కట్టేస్తాము.
ఇది ఓవరాల్గా పరిస్థితి. వాళ్ళు సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని చూస్తే ఖచ్చితంగా మేము ముందడుగు వేస్తాము. హరీష్ రావు గారితో మాట్లాడే ప్రయత్నం చేశాను, కానీ అందుబాటులోకి రాలేదు. మరోసారి ప్రయత్నం చేస్తామంటున్నారు. TV9 ముఖంగా కూడా హరీష్ రావు గారికి హరీష్ రావుకి ఒక మెసేజ్ ఇచ్చారు. మీరు చాలా అనుభవం ఉన్న పొలిటీషియన్ కాబట్టి సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుంటే అందరికీ అన్ని రకాలుగా మంచిదనే సందేశాన్ని Danam Nagender TV nine ద్వారా హరీష్ రావుకి అందిస్తున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో శ్రవణ్, TV nine, Hyderabad.